అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 31వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి. తను వెళ్ళేటప్పుడు అలా ఎందుకు చూసింది, ఫేస్లో ఎటువంటి భావం లేకుండా ఆలోచిస్తూ లోపలికి వెళ్తారు. అయితే రాజీ గారికి వినయ్ గారికి మాత్రం అటు ఐసు పెళ్లి కొప్పుకుందని ఆనందపడాలో, లేక అసలు తను ఆ నిర్ణయం ఎందుకు తీసుకుందో, అసలు ఇప్పుడు కేశవ ఎలా రియాక్ట్ అవుతాడో, ఇవన్నీ కూడా మైండ్లో తిరుగుతుంటే ఒక్కసారిగా రాజీ గారికి ఉన్నట్టుండి కళ్ళు తిరగడంతో రెండు అడుగులు వెనక్కి వేసి తూలబోతాడు. వెంటనే వినయ్ గారు రాజీ అని గట్టిగా పిలిచి ఆమెను పట్టుకుంటారు. ఆయన పిలుపుతో కేశవ్ గారు షాక్ నుంచి బయటకొచ్చి తూలబోతున్న చెల్లెల్ని చూస్తూ ఉంటారు. ఈశ్వరి అని ఆయన కూడా ఫాస్ట్గా ముందుకు వెళ్ళి ఆవిడను పట్టుకుని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి ఈలోపు వినయ్ గారు తెచ్చిన వాటర్ ఆవిడకు పట్టిస్తారు కేశవ్ గారు. ఆవిడ వాటర్ తాగి కొంచెం స్థిమితపడ్డాక కేశవ్ గారు చేయి పట్టుకుని, అన్నయ్య మామయ్య అలా అడగకుండా ఉండాల్సింది, ఆయన మాటలు నువ్వేం పట్టించుకోకు, ఈ మాటలు మనసులో పెట్టుకుని నన్ను మళ్ళీ నీకు దూరంగా పెట్టకన్నయ్య, తట్టుకోవడం నా వల్ల కాదని ఏడుస్తూ, అది చిన్నపిల్ల, ఐసు మాటలు కూడా పట్టించుకోకు, తనకి ఏమీ తెలియదు, ఇక్కడితో అన్నీ మర్చిపో అన్నయ్య అని ఏడుస్తూ ఆయన భుజంపై తలవాలుస్తారు. నన్ను నీ నుంచి దూరం చేయకన్నయ్య, నాతో నువ్వు మాట్లాడకపోతే నేను తట్టుకోలేనన్నయ్య అని కన్నీళ్ళు ఆగనంటూ వస్తుంటే వాటిని స్వేచ్ఛగా వదిలేసి, ఇంకా నువ్వు నాతో మాట్లాడకుండా నన్ను దూరం పెడితే ఇక నా గుండె ఆగిపో అని రాజీ గారు అంటుండగానే ఈశ్వరి అని కేశవ్ గారు, రాజీ అంటూ వినయ్ గారు అరుస్తూ ఆవిడ నోటిపై చేయి అడ్డంగా పెట్టి ఇద్దరు కోపంగా కళ్ళు పెద్దవి చేసి ఆవిడని చూస్తారు. ఏంటి ఈశ్వరి ఆ మాటలు, నేను నిన్ను దూరం పెడతానా, నీతో ఎలా మాట్లాడకుండా ఉంటా, ఇప్పటికే ఎన్ని సంవత్సరాలు నా మూర్ఖత్వంతో అజ్ఞానంతో నిన్ను బాధ పెట్టాను, నిన్ను దూరం పెట్టానని బాధపడని క్షణం అంటూ లేదు, అలాంటిది నిన్ను ఇంక నా నుంచి ఎలా దూరం చేసుకుంటానని అనుకుంటున్నావు అని ఆవిడ వైపే బాధగా చూస్తూ, ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా అలా అనుకోకు, నేను బ్రతికి ఉన్న రోజులు కూడా ఇదే కాదు, మన మధ్య ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా దాన్ని అందరం కలిసే పరిష్కరించుకుందాం, కానీ మనం విడిపోవడం అనే సమస్య లేదు, అర్థమవుతుందా, ఇది నేను నీకు ఇస్తున్న మాట అని కేశవ్ గారు అనగానే రాజీ గారు ఆనందంగా ఏడుస్తూ, చాలన్నయ్య నాకు ఈ మాట చాలు అని కళ్ళు తుడుచుకుంటారు. వినయ్ గారు ఆనందంగా ఆయన భుజం పట్టుకొని కళ్ళతోనే ఆయన ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఇంకా విసుగ్గా లోపలికి వెళ్ళిన కౌసల్య గారు ఆవేశంగా ఐసు రూమ్లోకి వెళ్ళబోతుంటే వెనకే వచ్చిన రంజిత్ అమ్మ అని ఆవిడని పిలుస్తారు. ఆవిడ వెనక్కి తిరిగి రంజిత్ శివాని అక్కడ చూసి రంజిత్ అని రంజిత్ దగ్గరికి వెళ్ళి, అసలు అది అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది, మీకు అన్నీ చెబుతుంది కదా, దీని గురించి నీకేమైనా చెప్పిందా ఆవేశంగా అడుగుతారు ఆవిడ. లేదమ్మా అని ఐసు వాళ్ళ దగ్గర మాట తీసుకోవడం గుర్తొచ్చి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. రంజిత్ శివ, అది చిన్నపిల్లరా, దానికి అప్పుడే పెళ్ళేంట్రా, అది పెళ్ళి ఇద్దరు పిల్లలను అభితో అని కొంచెం సేపు బాధగా ఆలోచించి, నిజమే అభిబాబు మంచి మనిషి, ఎవరిని బాధ పెట్టని వ్యక్తి, తనని పెళ్లి చేసుకున్న అమ్మాయి సుఖపడుతుంది కాదనను అని చెమర్చిన కళ్ళతో, కానీ దానికి ఇంకా చదువు కూడా అవ్వలేదు కదరా, అయినా నేను పెళ్లి చేసుకోను, చదువుకుని కొన్ని రోజులు జాబ్ చేస్తాననే పిల్ల ఇలా సడన్గా పెళ్లి చేసుకుంటా అని అనడమేంట్రా అని తల పట్టుకుని, ఒకవేళ అది అభిబాబుని ఇష్టపడుతోందా, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకుందా అంటావా అని ఒక సాధారణ తల్లిలాగా ఆవిడ కూతురు గురించి పరిపరి విధాలుగా ఆలోచిస్తారు కౌసల్య గారు. రంజిత్ ఆవిడ బాధను అర్థం చేసుకొని అమ్మా అని గట్టిగా పిలిచి, అలాంటిదేం ఉండదు, బావను ప్రేమించడం లేదని అనగానే మరి ఎందుకు అది అలాంటి నిర్ణయం తీసుకుంది, ఉండు దాన్నే అడుగుతా అని లోపలికి వెళ్తున్న ఆవిడ ఆపి, పిన్ని నువ్విప్పుడు కంగారుగా ఉన్నావు, నువ్వు వద్దు, మేము వెళ్ళి అడిగొస్తాం, ఐసు ఎందుకు ఇలా ఆలోచిస్తుందో మేము కనుక్కుంటామని శివ అనగానే, అవునమ్మా నువ్వు కంగారు తగ్గించుకో, మేము వెళ్ళి దాంతో మాట్లాడతాం, నువ్వు బయట ఉన్న నాన్నని చూడు, అందరం కూడా ఇలా వచ్చేసామని రంజిత్ అనడంతో సరే అని ఆవిడ మళ్ళీ పెరట్లోకి వస్తారు. కేశవ్ గారు ఇంకా మాట్లాడుతూ, అంతేకాదు ఇప్పుడు నేను నీకు ఇంకొక మాట ఇస్తున్నా అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ, నా కూతుర్ని మీ ఇంటి కోడల్ని చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని వాళ్ళిద్దరిని చూస్తూ చెప్తారు. నిజానికి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో, అంటే కోటేశ్వరరావు మావయ్య గారు అన్నప్పటి నుంచి నా మనసులో ఉంది. కానీ చేసుకునే వాళ్ళ ఇష్టం తెలుసుకోకుండా, వాళ్ళ అభిప్రాయం అడగకుండా మన నిర్ణయాలు తీసుకోకూడదు, అందుకే ఆగాను. కానీ విన్నారు కదా ఐసు అభిప్రాయం, ఇంకా అభికి కూడా ఇష్టమైతే నాకు ఈ పెళ్లి చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదని ఆయన చిన్నగా నవ్వుతూ అంటారు. ఆయన మాట అనగానే రాజీ గారు, విమల్ గారు ఆనందపడితే కేశవ్ గారి గురించి మళ్ళీ బయటకు వచ్చిన కౌసల్య గారు ఆయన మాటలకు బిగుసుకుపోతారు. వినయ్ గారు, రాజీ గారు ఒకరు మొహొకరు చూసుకొని ఆనందంగా నిజమా అన్నయ్య అని రాజీ గారు అడుగుతారు. ఆవిడ విన్నది నిజమా కాదా అన్న అనుమానంతో, అవునరా నువ్వు విన్నది నిజమే, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం నాకు ఇష్టమే అని అభికి కూడా ఇష్టమైతే వెంటనే ముహూర్తాలు పెట్టించేసుకుందాం, కానీ నేను మీ వదినతో కూడా దీని గురించి మాట్లాడి రంజిత్ అభిప్రాయం కూడా అడుగుతాను, ఇంక నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకందరికీ, ముఖ్యంగా అభికి కూడా ఓకే అయితే ఈ పెళ్లి చేసేద్దాం సరేనా అని ఆయన అంటారు. ఆనందంగా వెలిగిపోతున్న రాజీ గారి ఫేస్ని చిరునవ్వుతో చూస్తూ ఇంకా లోపలికి వెళ్ళిన ఐసు పిల్లల ఎదురుగా కూర్చొని వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తూ నిన్న రాత్రి జరిగిన విషయం గుర్తు చేసుకుంటుంది. నిన్న రాత్రి అందరూ సరదాగా గార్డెన్లో డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేసి అక్కడే డిన్నర్లు కూడా చేసి ఇంకా టైం 3 అవుతుండగా లేట్ అయిందని అందరూ లోపలికి వెళ్ళిపోగా అక్కడే సీతమ్మ గారు, ఆనందరావు గారు, అన్నపూర్ణ గారు ఉంటారు. ఐసు బెడ్రూమ్కి వెళ్తూ గీతు వచ్చేటప్పుడు వాటర్ తీసుకొని రమ్మందని, పెరట్లో వాటర్ బాటిల్ ఉందని దాన్ని తీసుకుని వెళ్దామని గార్డెన్లోకి వస్తుంది. కానీ వీళ్ళు ముగ్గురు ఇటువైపు తిరిగి కూర్చోవడంతో ఐసు రావడం వీళ్ళు చూడరు. అన్నయ్య గారు, నేను మీతో ఒక విషయం మాట్లాడదామని అనుకుంటున్నానని సీతమ్మ గారు అంటారు ఆనందరావు గారిని చూస్తూ. చెప్పమ్మా అని ఆనందరావు అనగానే, అదే నా మనసులో ఒక ఆలోచన ఉంది, కానీ నేను దాన్ని నా పిల్లలకి చెప్పలేను, అందుకు అని మీతో ఆ విషయం చెప్దాం అనుకుంటున్నా. ఇంకా తర్వాత నా నిర్ణయం మంచిదో కాదో మీరే ఆలోచించి చెప్దురు కానీ అని నసుకుతూ ఉంటుంది సీతమ్మ గారు. అప్పుడే బాటిల్ తీసుకొని వెళ్దామని వెనక్కి తిరిగిన ఐసు సీతమ్మ గారి మాటలు విని ఆగి ముందుకు తిరుగుతుంది. ఈ ముసలి తాతయ్య గారితో ఏ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటుంది, అయినా ఎందుకు నసుకుతోంది, అసలు ఏ విషయం గురించి మాట్లాడాలి అని అనుకుంటోందని ముసలి మాకు తెలియకుండా ఏమైనా చేద్దామని అనుకుంటున్నావా అని మనసులో అనుకుంటూ అక్కడే ఉండి వాళ్ళ మాటల్ని వింటుంది. చెప్పమ్మా అని ఆనందరావు గారు మరొకసారి అడగటంతో ఇక సీతమ్మ గారు అసలు విషయం చెప్తారు. అన్నయ్య గారు, మన అభిబాబుకి బయట సంబంధాలు చూస్తున్నారంట కదా, కానీ నా మనసులో గట్టిగా అనిపిస్తోంది బయట అమ్మాయి అయితే మన అభిని బాగా చూసుకుంటుందేమో కానీ పిల్లల్ని మాత్రం చూడదు. అది నా గట్టి నమ్మకం. ఎందుకు ఇలా అంటున్నానంటే వాళ్ళ కన్న తల్లే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది. అక్కడే ఆ వచ్చే అమ్మాయికి చులకన భావం వచ్చేస్తుంది. కన్న తల్లే చూడలేక వెళ్ళిపోయింది, ఇంక నేనెందుకు చూడాలి అని అనుకుంటుంది తప్ప పిల్లల్ని తన కన్న బిడ్డల్లా అయితే చూడదు. ఒకవేళ మీరు పిల్లల గురించి ముందే చెప్పి పెళ్లి చేసినా ఆ తర్వాత పిల్లలు అభి కూడా బాధపడాల్సి ఉంటుంది. అసలే ఇప్పటికే అభికి పెళ్ళంటేనే విరక్తి భావం వచ్చేసింది. ఇంకా రెండోది కూడా అలాగే అయితే ఇంకా తన జీవితం అస్తవ్యస్తం అవుతుంది. ముందు చూసుకోకుండా ఏమీ ఆలోచించకుండా ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. అయ్యిందేందో అయిపోయింది. మనం ఇప్పుడే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. చూస్తున్నాగా ఎక్కడో నూటికో కోటికో ఒకరు ఉంటున్నారు. ముందు భార్య పిల్లల్ని తన సొంత పిల్లలుగా చూసుకునేవాళ్ళు. నిజంగా అలాంటి అమ్మాయి అయితే మనందరి అదృష్టమే. కాకపోతే మాత్రం ఆ పిల్లలది నరకమే అంతా. అందుకే నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నా. అది నేనే వాళ్ళతో మాట్లాడొచ్చు, కానీ నా పిల్లల మధ్య నేను ఎక్కడ భేదం చూపిస్తున్నానని వాళ్ళల్లో ఏ ఒక్కరు అనుకున్నా నేను తట్టుకోలేను. అందుకే మీరైతే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తారు. అందుకే మీ దగ్గర చెప్తున్నా అని ఒక క్షణం ఆలోచిస్తుంది. చెప్పు వదిన అని అన్నపూర్ణ గారు అనగానే, అది వదిన మన అభికి ఐసునిచ్చి చేస్తే ఎలా ఉంటుంది అని వాళ్ళిద్దరి మొహం చూస్తూ, అభికి ఐసు అయితేనే కరెక్ట్. ఎందుకంటే ఐసు నా మనవరాలు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, దాని మనసు బంగారం. అది మనసులో ఒకటి బయట ఒకటి చెప్పదు. అభినే కాదు, ముఖ్యంగా పిల్లల్ని కన్న తల్లిలా చూసుకుంటుంది. ఇప్పుడే చూస్తున్నారుగా పిల్లల్ని ఎంత బాగా చూస్తుందో. ఇంకా రాజీకి మేనకోడలు, అది కూడా తనకి ఎంతో ఇష్టమైన తన అన్న కూతురు. తన ఇంటి కోడలైతే తన మనసు కూడా చాలా ఆనందపడుతుంది అని ఆగుతుంది. అప్పటికే అభికి ఐసుకి పెళ్లి చేద్దామని సీతమ్మ గారు అనగానే ఐసు అలా కళ్ళు పెద్దవి చేసి షాక్లోకి వెళ్ళిపోతుంది. ఇందులో కూడా నా స్వార్థమే ఉంది. ఇద్దరు నా బిడ్డలే, వాళ్ళు నా మనవలు. ఒకరు కొడుకు బిడ్డ, ఇంకొకరు కూతురు బిడ్డ. కొడుకు జీవితం ఇలా అయిపోయిందని తల్లడిల్లిపోతున్న నా కూతురికి మేనకోడలే కోడలైతే ఇంకా దానికి బెంగుండదు, ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఇంకా నా ముద్దుల మనవరాలు ఐసు తల్లికి అభి లాంటి అందమైన అబ్బాయి, అంతకు మించి మంచి మనసు, అందరినీ అర్థం చేసుకునే గుణం. చెప్పాలంటే చందమామకైనా మచ్చుంటుందేమో కానీ అభికి వంక పెట్టేలా ఒక్క లోటు లేదు. పెళ్ళై పిల్లలున్నారని ఒక్క దిష్టి చుక్క లాంటి లోటు తప్ప అది అసలు లోటే కాదనుకోండి. అంత మంచి అబ్బాయి నా బంగారు తల్లికి కాకుండా బయట అమ్మాయికి ఇవ్వడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు. వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే ఇన్నాళ్ళు దూరంగా ఉన్న నా ఇద్దరు బిడ్డలు బంధువులుగా మారుతారు. ఇద్దరు ఈడు జోడు కూడా చాలా బాగుంటుంది. చిలక గోరింకలుగా ఉంటారని చెప్పి మీకు నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుగా ఆలోచించాలనిపిస్తుందా అన్నయ్య అని ఆయన్ని చూస్తుంది సీతమ్మ గారు. లేదమ్మా, నిజానికి ఐసుని చూడగానే మాకు కూడా అలాగే అనిపించింది. కానీ అది కరెక్ట్ కాదేమో అని ఆలోచించి ఆగిపోయాం. నిజానికి ఐసు అయితేనే ఆ ఇంటిని చక్కగా చక్కబెట్టుకుంటుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో అభి భార్యగా ఐసు అయితేనే ఆ పిల్లల మొహంలో ఆనందం అలాగే శాశ్వతంగా ఉంటుంది. నా అభి కూడా మళ్ళీ తన వైవాహిక జీవితంలో ఆనందాన్ని చవిచూస్తాడు అని ఆయన అభిప్రాయం కూడా చెప్తారు. అవునన్నయ్య, మీరే రేపు వాళ్ళ గురించి మా కేశవ్తో ఒక మాట మాట్లాడండి. మీకు తెలుసు కదా ఎలా మాట్లాడాలో. నేనే అడుగుదును, కానీ చెప్పాను కదా నేను నా ఐసు ముందు ఉన్న బంగారు జీవితం గురించి నిర్ణయం తీసుకున్నా. కానీ నా కొడుకు కోడలు అనకపోయినా బయట ఎవరైనా కూతురు బిడ్డల గురించి ఆలోచించింది. కానీ కొడుకు పిల్లలు అలసయ్యారు, అందుకే చిన్నపిల్లను ఒక పెళ్ళై పిల్లలున్న వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది అని అనుకుంటే నా మనసు తట్టుకోలేదు. అందుకే మిమ్మల్ని అడగమంటున్నా అని ఆవిడ మనసులో ఉన్న విషయాన్ని వాళ్ళకి చెప్తుంది. ప్రస్తుతం ఇదంతా ఆలోచిస్తున్న ఐసు, అవును ముసలి, నువ్వు చెప్పింది కరెక్ట్. ఆ పిల్లలకి బయట వాళ్ళు ఎవరు వచ్చినా కూడా నరకమే కనిపిస్తుంది. అది తలుచుకోవడానికి కూడా నా మనసు ఒప్పుకోవడం లేదు. నీకు తెలుసా, నాకు నిద్రలో కూడా అలాంటి కలలే వచ్చాయి. ఒకవేళ మంచి వాళ్ళు వస్తారన్న ఆలోచన కూడా నా మనసు ఒప్పుకోవడం లేదు. నిన్న నువ్వు ఈ విషయం గురించి చాలా కోపం వచ్చింది. అసలు ముసలి అలా ఎలా ఆలోచిస్తుంది, అతనికి నాకు పెళ్ళేంటి చిరాగ్గా అని అనిపించింది. వాళ్ళ ముందు ఎందుకులే, లేచాక నిన్ను కడిగేద్దామని అనుకున్నా. కానీ పొద్దుట అమ్మ పిన్ని మీరు మాట్లాడుకున్న మాటలు ఇవన్నీ కూడా నా మైండ్ని బాగా డిస్టర్బ్ చేశాయి. కానీ నీ మాటలు నాకు బాగా అనిపించాయి. నువ్వు చెప్పినట్టుగా నాకు నా ముందు ఉన్న నా భవిష్యత్తు కనిపించలేదు ముసలి, నాకు ఈ పిల్లల భవిష్యత్తే ముఖ్యం అనిపించింది అని మనసులో అనుకుంటూ పిల్లల్ని చూస్తూ కూర్చుంది. అలా తాను తీసుకున్న నిర్ణయం కరెక్టా అనిపించినా కూడా తన మనసులో మాత్రం ఏదో తెలియని నొప్పిగా అనిపిస్తుంది. ఆ క్షణం తన కళ్ళల్లో తనకి తెలియకుండానే కన్నీళ్ళు ఆగనంటూ వచ్చేస్తున్నాయి. ఆ దిగులు, ఆ గుండె బరువు దేనికో ఆ క్షణం తనకు అర్థం కాలేదు. కారణం తను ఇన్నాళ్ళు వెతుకుతున్న తన ప్రేమ తనకి గుర్తు రాలేదు. కేవలం తన పిల్లల మొహంలో కనిపిస్తున్న చిరునవ్వు తప్ప. అలా తన ఆలోచనలో తాను ఉండగానే శివ, రంజిత్ లోపలికి వస్తారు. ఐసు పక్కనే నిలబడి తనేదో దీర్ఘంగా ఆలోచిస్తుందని అర్థమవుతుంది. కానీ వాళ్ళు పక్కగా ఉండడం వల్ల తన కన్నీరు వాళ్ళకి కనిపించదు. ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఐసు అని ఇద్దరూ ఒకేసారి పిలుస్తారు. అలా పిలవడంతో ఉలిక్కిపడి చూసిన ఐసుకి అక్కడ తన ఇద్దరు అన్నయ్యలు కూడా చూడగానే తన మనసులో ఉన్న బాధంతా కన్నీళ్ళ రూపంలో వచ్చి ఒక్కసారిగా అన్నయ్య అంటూ రంజిత్ని పట్టుకొని బోరుమంటూ ఏడుస్తుంది. తన చెల్లెలు అలాంటి పిచ్చి నిర్ణయం ఎందుకు తీసుకుంటుందో అర్థం అవ్వక పట్టరాని కోపంతో వచ్చిన వాళ్ళకి ఐసు అలా బోరుమనడంతో ముందేమైందో అని కంగారు పడిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో కూడా కన్నీళ్ళు వస్తాయి. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ వాళ్ళని ఆట పట్టిస్తూ ఉండే వాళ్ళ చెల్లి ఇంట్లో ఎప్పుడూ ఒక చోట కుదురుగా ఉండకుండా సరదాగా అందరినీ అల్లరి పట్టిస్తూ వాళ్ళని విసిగించే ఐసు అలా ఏడవడం వాళ్ళు చూడలేకపోతున్నారు. అలా వాళ్ళ బాధపడుతూనే రంజిత్ చిన్నగా తన వెన్ను నిమురుతూ ఉంటాడు. బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నా తన చెల్లి చిరునవ్వు చూడగానే ఇట్టే మాయమైపోయి వాళ్ళ ఫేస్లో కూడా చిన్ని చిరునవ్వు వస్తుంది. అలాంటి చెల్లి కళ్ళల్లో కన్నీరు చూసి వాళ్ళ గొంతులు పూడుకుపోతాయి. ఆ క్షణం చివరికి శివ చిన్నగా ఐసు తలపై చేయి వేసి ఐసు అని చిన్నగా పిలుస్తాడు. అయినా అలా రంజిత్ని పట్టుకుని ఉన్న ఐసుని తన భుజాలు పట్టుకుని వెనక్కి అని అక్కడే ఉన్న వాటర్ ఇచ్చి తాగమని చెప్తాడు. అయినా తాగకుండా తల కిందకు దించుకొని అలాగే ఉన్న ఐసుని చూసి వాటర్ పక్కనే పెట్టి తన గెడ్డం పట్టుకుని పైకి లేపి తన కళ్ళు తుడిచి తన పక్కనే కూర్చుని వాటర్ ఇస్తాడు తాగమని. కొంచెం తాగి పక్కన పెట్టి తనని తాను కంట్రోల్ చేసుకుంటూ కన్నీళ్ళను తుడుచుకొని అలా కిందకు చూస్తూ ఉంటుంది. ఏమైందిరా అని శివ ముందుగా అడుగుతాడు. అలా తల కిందకు దించుకున్న ఉన్న ఐసుని చూస్తూ బలవంతంగా ఒక చిన్న నవ్వు నవ్వి ఏమవుతుందన్నయ్య, ఏమీ లేదు అని అలాగే గొంతు బాధతో నిండిపోయి మాట పైకి రానంటుంటే చిన్నగా కళ్ళు పైకెత్తి అంటుంది. అవునా అని కళ్ళకి ఉన్న తడిని చేత్తో తుడిచి ఆ చేతికి అంటుకున్న తడిని చూపిస్తూ మరి ఇవెందుకు ఆగనంటూ వస్తున్నాయని ఐసుని గట్టిగా అడుగుతాడు శివ. కళ్ళ నిండా నీళ్లతో వాళ్ళని చూడలేక పక్కకి మొహం తిప్పేసుకుంటుంది ఐసు. బాధగా చెప్పు ఐసు, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఏది చేసినా మాకు చెప్పే కదా చేస్తావు, మరి ఇదంతా ఏంటిరా అని అడుగుతాడు శివ. అలా తనకి ఎదురుగా కూర్చొని అవును మేము ఇంతకు ముందే కదా వచ్చాం ఇక్కడికి, అప్పుడు కూడా ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడి మా దగ్గర నుంచి మాట తీసుకున్నావు, ఇప్పుడేమో ఇలాంటి పిచ్చి ఆలోచన, ఇదంతా ఏంట్రా అని రంజిత్ అంటూ ఈ మధ్య నువ్వు చాలా పెద్దదానివి అయిపోయావురా, ఏది మాకు చెప్పకుండానే నీ అంతట నువ్వే నిర్ణయాలు కూడా తీసేసుకుంటున్నావు. సిటీలో చదువుకుంటున్నావు కదా, అందుక ఈ అన్నయ్యలను మర్చిపోయావు కదా అని రంజిత్ అనగానే కోపంగా రంజిత్ని చూస్తుంది. ఒరే నువ్వు ఉండు అని అంటూ విసుగ్గా ఐసు ఇటు తిరుగు అని తన ఫేస్ని ఇటు తిప్పి నువ్వు వెతుకుతున్న ఆ అబ్బాయిని మర్చిపోయావా అని అడుగుతాడు శివ. ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్లతో మొహమంతా బాధతో ఎర్రగా అయిపోయి చిన్నగా ఎక్కిళ్ళొస్తూ ఉంటాయి ఐసుకి. ఐసు ఏ సమాధానం చెప్పకపోయేసరికి పోనీ అభిభావని ఇష్టపడుతున్నావా అని ఐసు కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు శివ. చిచి అని ఒక్కసారిగా కోపంగా జిగుప్సగా ఫేస్ పెట్టి అంటుంది ఐసు. తనని అలా చూసి ఇద్దరికీ చిన్నగా పెదాలపై చిరునవ్వు విరిబూస్తుంది. మరి తమరికి ఉన్నట్టుండి ఈ పెళ్లి ఆలోచన ఎలా వచ్చిందని కోపంగా అంటాడు రంజిత్. వాళ్ళ అన్నయ్యలకి ఏం చెప్పాలో ఒక క్షణం అర్థం కాలేదు ఐసుకి. ఎందుకంటే పిల్లల గురించి ఈ నిర్ణయం తీసుకున్నాను అంటే అసలు దీనికి ఒప్పుకోరు, పైగా తనకిష్టం లేని పెళ్లి చేసుకుంటుందని గ్యారంటీగా ఈ పెళ్లి ఆగిపోయేలా చేస్తారు. అలా అయితే ఏ పిల్లల సంతోషం కోసమైతే తను ఈ నిర్ణయం తీసుకుందో అది నెరవేరదు. పైగా మళ్ళీ అభి గారికి వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని చూస్తారు. అలా అయితే పిల్లలకి ఏది జరగకూడదని తను భయపడిందో అది మళ్ళీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలి అంటే ఈ పెళ్లి తప్పకుండా జరగాలి అని తన మనసు కనిపించడంతో.
ఇంకా మనసు గట్టిపరుచుకొని, అన్నయ్య మీరిద్దరు నాకు మాటిచ్చారు, నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మీరు నాకు తోడుగా ఉంటాను అని. ఇంకా ఇదే నిర్ణయం, నా నిర్ణయం అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, మీరిద్దరు ఇంకా ఈ విషయంలో ఏమి నాతో మాట్లాడద్దు. నా నిర్ణయాన్ని మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, నాకు తోడు ఉండకపోయినా పర్వాలేదు, కానీ నన్ను మాత్రం ఇంక ఈ విషయం గురించి అడిగి విసిగించొద్దు ప్లీజ్ అని అంటూ పిల్లల్ని తీసుకొని ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది ఐసు. కళ్ళనీళ్ళతో వెళ్తున్న తనని చూస్తూ, ఐసు అలా వెళ్ళిపోతావేంటి, ఇక్కడ మేము మాట్లాడుతున్నాం కదా అని రంజిత్ గట్టిగా అరుస్తూ ఉంటే శివ రంజిత్ చేయి పట్టి ఆపి, ఇంకా తను నిర్ణయం తీసేసుకుందిరా, మన మాట ఇంకా వినదు, వదిలేయ్ అని శివ అంటాడు. వదిలేయాలా, అలా ఎలా వదిలేస్తాం శివ అని విసుగ్గా అటు ఇటు తిరుగుతూ, పోనీ అభిభావని ఇష్టపడితే అభిభావ మంచోడు కాబట్టి తన గురించి మనకు తెలుసు కాబట్టి మనం హ్యాపీగా ఈ పెళ్ళికి ఒప్పుకుందాం, ఎందుకంటే తన సంతోషం కన్నా మనకి ఇంకేది ఇంపార్టెంట్ కాదు కాబట్టి. కానీ చూసావుగా, బావ అంటే దానికి ఇష్టం లేదు, కానీ ఈ పెళ్లి చేసుకుంటుందంట. అసలు అలా ఎందుకు ఆలోచిస్తుందో మనకు చెప్పాలి కదా. ఉన్నట్టుండి పెళ్లి చేసుకుంటాను అని అంటే ఏమనుకోవాలి? చూసావు కదా అమ్మ కూడా ఎంత కంగారు పడిపోతుందో. అప్పుడే తనంతట తాను నిర్ణయాలు తీసేసుకునేటంత పెద్దది అయిపోయిందా? మనకి చెప్తే తను తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదో చెబుతాం కదా అని రంజిత్ కోపంగా చిందులు తొక్కుతూ ఉంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఐసు పెళ్లి ఒప్పుకుందని అభికి తెలిస్తే ఏం జరుగుతుందంటారు? గెస్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.